విడాకులు అన్నమాట ఇవాళ పెళ్లి చేసుకుని సాయంకాలం విడాకులు ఇచ్చుకోవడం, ఇంకో తిండి చేసుకోవడం పశ్చిమ దేశాల సంప్రదాయం, ఈ జాతి లక్షణం కాదు. అందుకని నువ్వు వేరు ఇంట్లో ఉండన్నాడు అని శివలింగానికి ఆరాధన చేసి పలహారం చేసి పడుకుని నిద్రపోతున్నాడు. పరమేశ్వరుడు కల్లో కనపడ్డాడు. ఒళ్ళంతా దద్దుర్లే. శివ ఒళ్ళంతా దద్దుర్లు ఏమిటన్నాడు. నీ వల్లే వచ్చాయన్నాడు. నేనేం చేశానన్నాడు. మారేడు దళానికి సాలెపురుగుంది, నువ్వు చూడలేదు, కళ్ళు మూసుకుని నా మీద వేశావు, ఆ సాలెపురుగు నా మీద పాకింది చూడు, ఇక్కడ ఒక్క చోటే దద్దుర్లు లేవు. ఎందుకో తెలుసా? నా ఒంటికి దద్దుర్లు ఎక్కుతాయని మీ ఆవిడ ఉమ్ము రాసింది. ఆవిడ ఎక్కడ ఉమ్ము రాసిందో అక్కడ దద్దుర్లు ఎక్కలేదు, నువ్వు రాయినివ్వలేదు, అందుకని మిగిలిన ఒళ్ళు దద్దుర్లు ఎక్కింది. నీదా తప్పు, నీ భార్యదా? చెంపలేసుకుని అయ్యో నా భార్య భక్తి గమనించలేకపోయానన్నాడు. ఆవిడ ఉమ్ము రాసిందని చూడలేదాయా, ఆవిడ ఆర్తి చూశాను, అందుకనే వెంటనే వెళ్ళి క్షమాపణ చెప్పి నీ భార్యను తీసుకురా అన్నాడు. నీలకంఠనాయనారు వెళ్ళి భార్యని తెచ్చుకుని ఏలుకున్నాడు. కాబట్టి ఆయన ఆర్తరక్షణ కళా సౌరంభుడు. ఎవరు ఆర్తితో ఉంటారో వాళ్ళకి పలుకుతాడు మహానుభావుడు. మార్కండేయుడు ఉపాసన చేశాడు, రక్షణ కొరకు చేశాడు. మామూలుగా కాదు, శివుడొచ్చి రక్షిస్తాడు అని ఏదో మామూలుగా శివుణ్ణి పిలవడం కాదు, ఎంత నమ్మకంతో చేశాడంటే యమధర్మరాజు గారు వచ్చి నీకు వేళైపోయింది, నీ యొక్క ఆయువు ఉత్తరించాలి, నీ ప్రాణములు తీసేస్తానన్నాడు. మార్కండేయుడు శివలింగాన్ని గట్టిగా కౌగిలించుకున్నాడు. ఎలా వేస్తావు నా మీద పాశం? నేను శివలింగాన్ని కౌగిలించుకుని ఉండగా కిన్నో మృత్యుకరిష్యతి అన్నాడు. వీడు నన్నేం చేస్తాడు యమధర్మరాజు, నన్నేం చేయడు అన్నాడు. ఇప్పుడు ఈయన మాట చెల్లడమా, యమధర్మరాజు గారి శాసనం చెల్లడమా? ఆయన ఒకటి తలకి వేయడానికి అవకాశం లేదు, శివలింగంతో కలిపి వేశాడు పాశం. శివలింగం మీద పడ్డమే యమపాశం అంతే. ఒక్కసారి పైకి లేచాడు, తన ఎడమకాలు పెట్టి తంతే అందరినీ చంపగలిగిన యమధర్మరాజు గారు శరీరం వదిలేశాడు. అప్పుడు దేవతలు ప్రార్థన చేస్తే మళ్ళీ బతికాడు. కాబట్టి 16 సంవత్సరముల ఆయుర్దాయమని నువ్వు అన్నావు కదా, అందుకు తీసేశానన్నాడు. నీకు అంతే అర్థమైంది, నేను 16 సంవత్సరాలం లేదు, ఎప్పటికీ 16 ఏళ్ల ప్రాయం అన్నాను. ఇన్నేళ్లున్నా 16 ఏళ్ల వాడిగా ఉంటాడన్నాను, వార్ధక్యం ఉండదని. నీకు నా వరం అర్థం కాకుండా పాశం వేశావు, నీదే తప్పన్నాడు. కాబట్టి శంకరులు శివానందలహరి చేస్తూ అంటారు, వక్షస్థాడనమంతకస్య కఠినాపస్మార సంవర్ధనం భూభృత్పర్యటనం నమత్సురశిరః కోటీర సంఘర్షణం కర్మేదం మృదులస్య తావక పదద్వంద్వస్య గౌరీపతే మచ్చేతో మణిపాదుకా విహరణం శంభో సదాంగీకురు అంటారు.
ఆ యమధర్మరాజు గారి యొక్క కఠినమైన వక్షస్థలాన్ని తన్ని నీ పాదం ఎంత సొక్కిపోయిందో, శ్రీశైల పర్వతం మీద తిరిగి నీ పాదం ఎంత సొక్కిపోయిందో, కఠినమైన మా హృదయం మీద పెట్టి నీ పాదం ఎంత సొక్కిపోయిందో, శంకరాన మనస్సన్న మణిపాదుకని తొడుక్కోవయా అన్నారు. కాబట్టి మహానుభావుడు ఆయన ఆర్తితో ఉన్న వాళ్ళకి ఏమి ఇవ్వలేడు కనుక ఆయన అనుగ్రహించిన నాడు ఆయన ఇవ్వలేనినన్నది లోకంలో లేదు. అందుకే పరమశివానుగ్రహం చాలా చమత్కారంగా ఉంటుంది. మామూలుగా ఏదో ఇచ్చి ఆయన ఊరుకోడు. ఆయన భక్తులకు ఇవ్వడం అంటే చిరస్థాయిగా జ్ఞాపకం ఉండిపోతుంది, అలా ఉంటుంది. అందుకే ఒక్క శివుడికే ఒక నామం ఉంది. ఎంత విచిత్రమైనటువంటి స్వరూపం అంటే శివుడిది అసుతోషుడు అని. చిన్న దానికి ఎంతో సంతోషపడిపోతాడు. మనసు ప్రధానంగా చూస్తాడు. ఉపచారం ఏం చేశారు కాదు, మనసు చూసి పరవశించిపోతాడు. అటువంటి వాడు ఏదైనా ఇచ్చేస్తాడు. ఉపమన్యువుకి పాలసముద్రాన్ని ఇచ్చేశాడు, మార్కండేయుడికి చిరాయుద్ధాయాన్ని ఇచ్చేశాడు. ఆయన ఇవ్వలేనిదన్నది లోకంలో లేదు. అటువంటి వాడు శంభుని, ఆయనకి శంభు అని ఒక పేరు. శం భావయతీతి ఇది శంభు. శివుణ్ణి ప్రార్థన చేసినా శివపూజ చేసినా ఒక ప్రత్యేకమైనటువంటి అనుగ్రహం ఉంటుంది. ఏమా అనుగ్రహం అంటే ఇహమునందు సమస్తమైనటువంటి సుఖములను అనుభవిస్తాడు. ఎటువంటి సుఖములు? వేదము ఏ సుఖములను అనుభవించవచ్చని అంగీకరించిందో అటువంటి సుఖములను అనుభవించడానికి కావలసినటువంటి ఐశ్వర్యాన్ని ఇస్తాడు.